పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలో 2 రోజుల క్రితం జరిగిన అగ్ని ప్రమాదం ఘటనపై సమగ్ర విచారణ చేపట్టి నివేదిక అందజేయాలని మంత్రి దామోదర రాజనరసింహ ఇచ్చిన ఆదేశం మేరకు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, జిల్లా ఎస్పీ రూపేష్, పీసీబీ ఫైర్ సేఫ్టీతో పాటు ఆయా శాఖల అధికారులతో కలిసి పరిశ్రమలను తనిఖీ చేశారు. ఫైర్ సేఫ్టీ, కార్మికుల రక్షణ కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ టీంను ఏర్పాటు చేయనున్నట్లు కలెక్టర్ క్రాంతి చెప్పారు.
Ma'am, this is what is called foam monitor. FM. FM means foam monitor. It will go up to 20 meter of the height and it will there are very fine spray particle. This is the foam stored here. So it will suck.
అందరికీ నమస్కారం. మండే నాడు పాశమైలారం పటాన్చెరు మండల్లో ఒక అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అనేది జరగడం జరిగింది. సాలిబ్రియస్ ఇండస్ట్రీస్ ఫర్మ్లో ఒక రియాక్టర్ బ్లాస్ట్ అవ్వడం జరిగింది. దానివల్ల వచ్చిన మంటల్లో కార్మికులు కొంతమంది ఇంజ్యూర్ అయ్యారు, ఒకరు మరణించడం కూడా జరిగింది. వారికి ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఈ పాశమైలారం ఏరియాలో ఏవైతే మనకు రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ ఉన్నాయో అవి ఎటువంటి ఫైర్ సేఫ్టీ నార్మ్స్ పాటిస్తున్నారు అన్నది ఇన్స్పెక్ట్ చేయడానికి ఈరోజు జిల్లా ఎస్పీ గారు, ఆర్డీఓ గారు అండ్ అందరూ అధికారులతో inspector of factories, pollution control board and labour assistant commissioner అందరూ కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మూడు ఫర్మ్స్ విజిట్ చేయడం జరిగింది. ముందు అరవిందోలో దీనికి సంబంధించి ఫైర్ సేఫ్టీ నార్మ్స్ అన్ని ఏ విధంగా పాటిస్తున్నారో చూసి ఒక మాక్ డ్రిల్ కూడా కండక్ట్ చేయడం, సర్ప్రైజ్ మాక్ డ్రిల్ కూడా చేపించడం జరిగింది. తర్వాత వైటల్ ఫర్మ్ అండ్ తర్వాత వెంకార్ ఫర్మ్ కూడా విజిట్ చేయడం జరిగింది. మరి ఏవైతే వైలేషన్స్ అబ్జర్వ్ చేసినామో వాటి మీద ఇమీడియట్ యాక్షన్ అన్నది మన pollution control board and revenue authorities will take the necessary action on these firms. And ఈరోజు ఐలా పాశమైలారం ఐలా అథారిటీతో కూడా అండ్ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్తో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ఏవైతే అన్ని red category, orange category, green category industries ఉన్నాయో ఈ ఏరియాలో అన్నీ కూడా ఫైర్ సేఫ్టీ నార్మ్స్ పాటించే విధంగా, లేబర్ సేఫ్టీ పాటించే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని రెగ్యులర్గా వాళ్ళ ద్వారా monitoring mechanism and inspection mechanism ఒకటి ఏర్పాటు చేసుకొని ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈ ఫైర్ సేఫ్టీ పాటించే విధంగా చూసేలాగా ఈరోజు ఒక కార్యాచరణ చేయడం జరుగుతుంది.
ఈ వైలేషన్స్ అన్నవి మనం గమనించడం జరిగింది. ఫైర్ సేఫ్టీ వైలేషన్స్ ఉన్నాయి. సో అవి ఇమీడియట్గా మన అధికారులు వాటికి సంబంధించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ వర్షాకాలంలో వాటర్ వదిలినప్పుడు కెమికల్ అందులోనే వదులుతుంది మేడం అది.
ఈవెన్ ఇక్కడ జనాలు కానీ ప్రజాప్రతినిధులు ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు మేడం.
లారీలను డైరెక్ట్ పట్టుకొని రెస్పాండ్ అది కాలేదు.
సో ఒక టీమ్ లాగా ఏర్పాటు చేసుకొని ఫస్ట్ ఇండస్ట్రీస్ అందరికి కూడా అవేర్నెస్ ఇచ్చి ఒక 10 డేస్ వరకు టైం ఇచ్చి అందరూ కూడా ఈ నార్మ్స్ ప్రకారమే వాళ్ళ ఇండస్ట్రీస్ నడిపించుకునే విధంగా కూడా మనం ఏర్పాటు చేస్తాము. ఒకటి మన కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే అవుట్ సైడ్ వేస్ట్ వస్తుందో అదంతా కూడా ట్రీట్మెంట్ అయ్యే విధంగా కూడా ఉంది. అది కూడా త్వరలో మనం స్టార్ట్ చేసుకుంటాము. అండ్ ఇటువంటివి ఏవైతే ఇష్యూస్ ఐడెంటిఫై అయినాయో అవన్నీ కూడా డ్రైనేజ్ ఏదైతే డైరెక్ట్గా ఈ లేక్ వస్తుందో అవన్నీ కూడా క్లోజ్ చేసి ట్రీట్మెంట్ అయ్యే విధంగా కూడా ఆ ఇండస్ట్రీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.